పరిశుద్ధాత్మ చేత నడిపింపబడతా ఉంటారు. చేత నడిపింపబడినప్పుడు కన్నవాటిని విన్నవాటిని ఏం చేయకుండా ఉండలేము, చెప్పకుండా ఉండలేము. దురద చెవులు ఉన్నప్పుడు ఎలా కలిగి ఉంటారు? మన నోట్లో పాడు చేసుకుంటారు. ఏమో పడ్డారు. కారణం ఏంటో తెలుసా? వారిలో విధేయత ఉంది. ఆ విధేయత వల్ల వారికి పరిశుద్ధాత్మ నడిపింపు వచ్చింది. ఎవరికి చెప్పకుండా ఉండలేకపోయారట. చాలా మందికి ఎవరైనా చెప్పండి అంటే సిగ్గు, పరిశుద్ధాత్మ నడిపింపు వస్తుంది. ఏమన్నప్పుడు? విధేయత లేనప్పుడు, ప్రభా నీ పరిశుద్ధాత్మ నడిపింపు నాకు కావాలంటే నువ్వెంత ప్రయాసపడినా కానీ ఆ నడిపింపు నీకు రాదు. ఆ నడిపింపు ఎప్పుడు వస్తుందంటే విధేయత ఉన్నప్పుడు. ఎప్పుడు ఏమున్నప్పుడు? పరిశుద్ధాత్మ దేవుడు అక్రమాన్ని ఒప్పుకోడు, చాలా క్రమంగా ఉంటాడు. కాబట్టి ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారు పరిశుద్ధాత్మ చేత ఏమవుతారు? నడిపింపబడతా ఉంటారు. ఇంకో చాలా మంది విధేయత లేని మనుషులు అక్కడ ఎందుకు ఆగావు, అక్కడ ఎందుకు కూర్చున్నావు, వాళ్ళతో నీ కబుర్లేటి, ఇలా మాట్లాడుతూ ఉంటారు. చిన్నోళ్ళు పెద్దవాళ్ళు ఏం చేయకూడదు? ప్రశ్నించకూడదు. కూడా ఏం చేస్తారట? సిగ్గుపడతాడు. శిష్యులు క్రైస్తవులని పిలువబడడానికి రెండవ కారణం ఏంటంటే విధేయత. చెప్పండి, మొదటి కారణం ఏంటి? ధైర్యాన్ని కోల్పోలేదు. మొదటి కారణం ధైర్యాన్ని పోగొట్టుకోలేదు. రెండవది విధేయతను కలిగి ఉన్నారు. దాని ద్వారా పరిశుద్ధాత్మ నడిపింపును అనుభవించారు. మూడవ కారణం ఏంటంటే శ్రమ అనుభవించినప్పుడు వారు ఏం చేయలేదట? సిగ్గుపడలేదు. ప్రార్థన చేస్తున్నారు, చాలా శ్రమ అనుభవిస్తున్నారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే ఆయన ముఖరూపం ఏమైపోయింది? మారిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన వస్త్రాలు దగదగా మెరుస్తున్నాయట. కాబట్టి క్రైస్తవులు అయినందుకు శ్రమ పడినప్పుడు సిగ్గుపడక ధైర్యంగా ప్రభువు స్తుతించినప్పుడు మన ముఖ రూపాలు కూడా మారతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చాలా.